నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు పుష్యమాసంలో చివరి సోమవారము, దశమి, జ్యేష్ఠ నక్షత్రము, చాలా చాలా మంచి రోజు. ఈరోజు నేను శివయ్యకు పూజ అనేది చేసుకున్నాను. ఇంకా లలిత అమ్మవారికి కూడా ప్రత్యేకంగా పూజ అనేది చేసుకున్నాను. నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరుతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివయ్యకు సోమవారం చాలా ప్రీతిగల రోజు. ఈరోజు నేను ఆయనకు షోడశోపచార పూజ అనేది చేసుకుంటున్నాను. ఇంకా లలిత అమ్మవారికి కూడా ప్రత్యేకమైన పూజ అనేది చేసుకుంటున్నాను. సో దానికోసం కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకున్నానండి. ఇంకా మనకి పుష్యమాసంలో ఇది చివరి సోమవారం అండి. ఈరోజు సోమవారము, జ్యేష్ఠ నక్షత్రము, దశమి తిథి అనమాట. చాలా మంచి రోజు. ఇంకా మనకి దగ్గరలో అమావాస్య ఉంది, చొల్లంగి అమావాస్య రాబోతుంది. తర్వాత శనివారం నుండి మనకి మాఘమాసం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మాఘమాసం అంటేనే శివమయం, అంతా శివమయం. ఎందుకంటే శివరాత్రి కూడా ఉంటుంది కాబట్టి చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. ఇంకా మాఘ పౌర్ణమి ఎంతో మంచి రోజు అనమాట. మనకి చాలా చాలా విశేషమైన రోజులు. అంటే సంక్రాంతి తర్వాత మనకి ఉత్తరాయణం మొదలైనప్పటి నుండి అన్నీ శుభకార్యాలే, అంతా శుభమే అనమాట. అన్నీ మంచి రోజులే ఉన్నాయి. అందుకని చాలా రోజుల తర్వాత శివుడికి పూజ అనేది చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. ఇంకా లలిత అమ్మవారి కూడా నేను ఎప్పటి నుండో అమ్మవారికి మరువంతో పూజించుకోవాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. మనకి తులసి దళం కానీ బిల్వదళం కానీ దొరుకుతూ ఉంది. అసలు మరువం మాత్రం అస్సలు కార్తీక మాసం నుండి నేను ట్రై చేస్తూనే నాకు అస్సలు దొరకలేదండి. పువ్వులు అమ్మే వాళ్ళకు కూడా ఇద్దరు ముగ్గురు నాకు తెలిసిన వాళ్ళకి చెప్పి చూశానమ్మా, చాలా రేటు ఉంటుంది, అయినా ఉండట్లేదు, మార్కెట్లో కూడా దొరకట్లేదు అని చెప్తూ ఉన్నారనమాట. ఇంకా చెట్టు కూడా తెచ్చి పెట్టుకుందాం అనుకుంటూనే అలా అలా అయిపోయిందనమాట. ఇంకా సడన్గా పువ్వులు అమ్మే అతను ఒక అతను వస్తున్నాడమ్మా, అతని దగ్గర చూశాను నేను మరువం ఉందని మా మా వాచ్మెన్ ఆవిడ చెప్పిందనమాట. సో ఆవిడకి ఈసారి వస్తే ఆయన ఆపు, నేను తీసుకుంటాను అని చెప్పి చెప్తే అలానే వచ్చాడు. అమ్మ ఉంది తీసుకుంటారా అని నన్ను వచ్చి అడిగింది పైకి వచ్చి. అప్పుడు నేను వెళ్ళి తీసుకుంటానని చెప్పి చెప్పి కిందకి వెళ్ళి తెచ్చుకున్నాను. అసలు చాలా రోజుల తర్వాత శివయ్యకు సోమవారం రోజు పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు సోమవారం అంటే కాశీలో ఉండే అన్నపూర్ణాదేవికి కూడా ఎంతో విశేషమైన రోజు కాబట్టి అమ్మవారిని కూడా ఈరోజే పూజించుకుందామనేసి మరువం కూడా ఉంది కాబట్టి ఇలా అమ్మవారికి, అయ్యవారికి, గోమాతకు అభిషేకం అనేది చేసుకున్నాను. దానికంటే ముందు పూజ గదినంతా కూడా శుద్ధి చేసుకొని తుడిచేసుకొని ముగ్గు పెట్టుకొని తర్వాత ఈశాన్య మూలలో సోమవారం ప్రతి సోమవారము ఇంకా శుక్రవారము నేను కలశం అనేది రాగి చెంబులో కలశం అనేది పెడుతూ ఉంటానండి. ఎందుకంటే ప్రత్యేకమైన పూజలు శుక్రవారం, శనివారము ఇంకా సోమవారాలు చేసుకుంటాను కాబట్టి శుక్రవారం రోజు గురువారం రోజు పూజ అయిన తర్వాత కదిలించేసి శుక్రవారం మళ్ళీ ఉదయాన్నే స్నానం చేసుకున్న తర్వాత కలశం పెట్టుకుంటాను. అంటే ఏకహారతి వెలిగించి అగరబత్తులు వెలిగించుకొని తర్వాత కలశాన్ని స్థాపన చేసుకొని తర్వాత దీపారాధన, కామాక్షి దీపారాధన, ఇంకా మిగతా దీపాలు అవన్నీ కూడా వెలిగించేసుకొని దీపారాధన కూడా గంధము, పసుపు, కుంకుమలతో, అక్షంతలతో పూజ చేసుకొని పువ్వుని సమర్పించి నమస్కారం చేసుకొని తర్వాత సంకల్పం చెప్పుకుంటాను. అంటే ఆచమనం సంకల్పం చెప్పుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేసుకుంటాను. ఇవాళ విఘ్నేశ్వరుడికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని తర్వాత శివయ్యకు, అన్నపూర్ణాదేవికి, ఇంకా గోమాతకు ఇలా అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా లలిత అమ్మవారిని కూడా అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే శుక్రవారం నేను మొన్న చేసుకున్నాను, ఇవాళ సరేలేని ఇవాళ చేసుకుందాం అన్నపూర్ణ అమ్మవారికి అని చెప్పి ఇవాళ చేసుకున్నాను అనమాట. అభిషేకం చేసుకున్న తర్వాత అంటే అభిషేకం కూడా శుద్ధ జలంతో చేశాను. తర్వాత పాలతో ఇంకా పసుపు, కుంకుమ, గంధము, జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరము, పుష్పాలు, ఇంకా మరువము ఇవన్నీ కలిపిన జలముతో అభిషేకం చేసుకున్నాను. విభూతి ఇవి కూడా కలిపి అభిషేకం అనేది చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయను కొట్టి అభిషేకం చేసుకున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ కొబ్బరికాయ ఈరోజు కొట్టానమాట ఇంట్లో. అందుకని వాళ్ళ కొబ్బరి నీళ్లతో కూడా అభిషేకం చేశాను. కొబ్బరి నీళ్ళు స్వచ్ఛమైన నీళ్లు కాబట్టి ఆ నీళ్లతో అభిషేకం చేసుకుంటే మనకి చాలా మంచిది అనమాట. పిల్లలకి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కొబ్బరి నీళ్లతో శివయ్యకు అభిషేకం చేస్తే వాళ్ళు వృద్ధిలోకి వస్తారని చెప్తూ ఉంటారనమాట. అందుకని ఈరోజు అభిషేకం చేసుకున్నాను. తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని శివయ్యకు అమ్మవారికి కలిపి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇంకా శివయ్యకేమో శ్వేతాక్షతలు అనేవి తయారు చేసుకున్నానండి. అవి ఎలా చేసుకోవాలంటే బియ్యాన్ని ఒకసారి కడిగి అంటే తడుపుకొని పెట్టుకోవాలన్నమాట. కొంచెం సేపు నానిన తర్వాత ఆ అక్షింతలతో మనము స్వామివారికి పూజ చేసుకోవచ్చు. మనం మామూలుగా హరిద్రాక్షతలు కానీ ఎర్రటి అక్షింతలు కానీ యూస్ చేస్తూ ఉంటాం పూజలో. అంటే బియ్యంలో కొంచెం పసుపు కానీ కుంకుమ కానీ విభూతి కానీ వేసుకొని కొంచెం ఆవు నెయ్యిని వేసి అక్షింతలు అనేవి రెడీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా శివుడికి ప్రత్యేకంగా శ్వేతాక్షతలు అంటే చాలా చాలా ఇష్టము. అంటే బియ్యాన్ని కొంచెం నీళ్ళలో తడిపిన అక్షింతలు ఉంటాయి కదండి, వాటితో పూజిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట. నేను చాలా రోజులుగా ఎప్పుడైనా ప్రత్యేకమైన పూజ చేసుకున్నప్పుడు అలానే చేసుకుంటూ ఉంటాను. దక్షిణామూర్తికి పూజ చేసుకున్నప్పుడు కానీ ఒక్కొక్కసారి అలా చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే శివస్వరూపమే దక్షిణామూర్తి స్వరూపం కూడా కాబట్టి అందుకని అలా చేసుకుంటాను. ఇంకా శివుడికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా అదాంగ పూజ కూడా చేసుకున్న తర్వాత శివయ్యవి ఎనిమిది నామాలు ఉంటాయండి. ఆ నామాలతో ముందుగా పూజ చేసుకొని తర్వాత అష్టోత్తరం అనేది విభూతితో చేశానన్నమాట. అవి ఏంటంటే భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః అనే ఈ ఎనిమిది నామాలను చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకున్నాను అనమాట. అంటే ఇన్ని రోజులు నేను పంచోపచార పూజ చేసుకున్నప్పుడు ఇలానే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అంత ఎక్కువసేపు చేయలేనప్పుడు ఈ ఎనిమిది నామాలు చదువుకుంటే కూడా మనకి స్వామివారిని మొత్తం పూజ చేసిన ఫలితం అనేది వస్తుందని చెప్పారు కాబట్టి అలా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అమ్మవారికి కూడా ఆ నామాలతోనే భవాయ దేవస్ భవాయ దేవస్య పత్న్యై నమః, శర్వాయ దేవస్య పత్న్యై నమః, ఈశానాయ దేవస్య పత్న్యై నమః, పశుపతే దేవస్య పత్న్యే నమః అనుకుంటూ రుద్రాయ దేవస్య పత్నే నమః, ఉగ్రాయ దేవస్య పత్నే నమః, భీమాయ దేవస్య పత్నే నమః, మహతే దేవస్య పత్న్యే నమః అనుకుంటూ అమ్మవారికి కూడా ఇలా ఎనిమిది నామాలతో పూజ చేసుకుంటూ పసుపు కుంకుమలు కానీ అక్షింతలు కానీ పువ్వులు కానీ సమర్పించేదాన్ని. అలా చేసుకుంటూ ఉండేదాన్ని. కాకపోతే ఇవాళ అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకున్నాను, కుంకుమార్చన చేసుకున్నాను అనమాట. ఇంకా లక్ష్మీనారాయణులు కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరము, ఇంకా కనకధారా స్తోత్ర పారాయణము ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు లలిత అమ్మవారికి ఇలా పుష్పగుచ్చాన్ని కూడా సమర్పించానండి తయారు చేసి. మీరు కానీ చూస్తే లలిత అమ్మవారి చేతిలో ఫోటోలో చూస్తే పుష్పగుచ్చాన్ని ఇలా పట్టుకొని ఉంటారనమాట. కాకపోతే నా దగ్గర ఉన్న విగ్రహానికైతే చిలుక ఉందన్నమాట. అందుకనేసి ఇలా పుష్పగుచ్చాన్ని అప్పుడప్పుడు నేను పూజలో అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాను. నవరాత్రులప్పుడు కూడా నేను తయారు చేసి అమ్మవారికి సమర్పించాను అనమాట. అంటే మరువము ఇంకా నాలుగు రకాల పుష్పాలతో చిన్నగా పుష్పగుచ్చాన్ని సమర్పించి అమ్మవారికి అక్కడ విగ్రహానికి దగ్గర పెట్టానన్నమాట. తర్వాత అమ్మవారికి కూడా షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా మరువంతో అంటే కుంకుమార్చన ఫస్ట్ లక్ష్మి లలిత అష్టోత్తరంతో కుంకుమార్చన చేసుకున్నాను మొబైల్లో పెట్టుకొని విని. అంటే అష్టోత్తరం రాదండి, సహస్రనామాన్ని అలా చదువుకోవడం అయితే నేర్చుకున్నాను కానీ అష్టోత్తరం అయితే అంత రాదనమాట. అందుకని వీడియో అంటే మొబైల్లో యూట్యూబ్లో పెట్టుకొని వింటూ అష్టోత్తరం చేసుకున్నాను. తర్వాత లలితా సహస్రనామ పారాయణం అనేది వచ్చు కాబట్టి అది చదువుకుంటూ మరువాన్ని అమ్మవారికి చుట్టూ ఇలా అమ్మవారికి సమర్పించాను అనమాట. ఇంకా ముందు పక్క చిన్న పీటలాగా వేసుకున్నాను కదా కదండి, ఆ పీట కూడా శివనామాలతో అలంకరణ చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి చుట్టూ కూడా తొమ్మిది పద్మాలు వేశాను అనమాట. తర్వాత ఓంకారం కూడా వేశాను. ఇవన్నీ కూడా ముగ్గు ఫిల్టర్స్ చిన్న చిన్నవి మనకి అవైలబుల్గా ఉన్నాయండి మార్కెట్లో, అప్పుడు తెచ్చుకున్నాను నేను లాస్ట్ ఇయర్. వాటిలో కొంచెం బియ్యపిండి వేసి ఇలా అలంకరణ చేసుకున్నాను. లలితా సహస్రనామ పారాయణం చదువుకుంటూ మరువము ఇంకా పుష్పాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఇలా అలంకరణ చేసుకున్నానండి. నేను చేసిన ఈ అలంకరణ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా లలితా సహస్రనామ పారాయణం చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించానన్నమాట. ఇంకా పండ్లు ఇంకా బియ్యప్రవతో పొంగల్ చేశాను కదండి, అవి రెండు కూడా కొబ్బరికాయ కూడా ఇందాకే కొట్టాను నేను అభిషేకం చేసేటప్పుడే. ఇంకా అవి కూడా అక్కడ పెట్టేసి నీళ్లు చల్లి అమ్మవారికి, అయ్యవారికి, ఇంకా లక్ష్మీనారాయణలోకి అందరికీ నా పూజ గదిలో ఉండే సమస్త దేవతలకు నైవేద్యాన్ని సమర్పించాను అనమాట. సమర్పించిన తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని చివరగా ఉపచారాలు ఉంటాయి కదండి, ఛత్రము చామరము అనే ఉపచారాలు కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో క్షమార్పణ కూడా చెప్పుకున్నాను. ఇలా ఈరోజు పుష్యమాసంలో వచ్చిన చివరి సోమవారం రోజు శివపార్వతులు అంటే లలితా పరమేశ్వరులకు ఇలా చేసుకున్నాను అనమాట పూజ అనేది. నాకు చాలా రోజుల తర్వాత కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తూ ఉంది, చాలా బాగా అనిపించింది అనమాట.
శివయ్యకు ఇలా ఈరోజు పూజ చేసుకోవడం అనేది. ఇంకా చాలా రోజులుగా కూడా మరువంతో అమ్మవారిని పూజించుకోవాలనుకునే కోరిక కూడా నాకు ఈరోజు నెరవేరిందండి. చాలా సంతోషంగా అనిపించింది. మనసుకి కూడా ఎంతో ప్రశాంతంగా అనిపించింది అనమాట. మనం ఏదైనా అనుకున్నప్పుడు అది జరిగినప్పుడు కొంచెం మనసుకి ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలా అలంకరణ చేసుకొని చాలాసేపు అలా కూర్చొని స్వామివారిని అమ్మవారిని అలా చూస్తూ ఉన్నానన్నమాట. అసలు ఆ పచ్చగా ఉండేసరికి అమ్మవారు కూడా ఎంత బాగా అనిపించారో అసలు. మనకి కళ్ళకి మామూలుగా చెప్తూ ఉంటారు కదండి, ఏదైనా మనకి ఇబ్బందిగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్ని చూస్తే మనకి చాలా మనసుకి ఆహ్లాదంగాను సంతోషంగాను ప్లెస్ ప్లెజెంట్గా ఉంటుందని కూడా చెప్తుంటారు కదా, అలా అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారికి అయ్యవారికి పూజ అది హారతి అవన్నీ చేసుకున్న తర్వాత, పూజ చేసుకున్న తర్వాత రామకోటి స్టార్ట్ చేశాను కదండి. కరెక్ట్గా పదిహేను రోజులు అయిందనమాట ఇవాళకి. సో ప్రతిరోజు కూడా కొన్ని రాసుకుంటూ ఉన్నాను. అలానే ఇవాళ కూడా పూజ అంతా అయిన తర్వాత రామకోటి కూడా రాసుకున్నాను. శ్రీరామనామ జపాన్ని కూడా చేసుకున్నాను అనమాట. మనసుకి ఇది కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇదా అండి ఈరోజు అంటే పుష్యమాసంలో వచ్చిన చివరి సోమవారం రోజు నేను శివకేశవులకి కూడా పూజ చేసుకున్నాను. ఇద్దరికీ కూడా పూజ అనేది చేసుకున్నాను. సో నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మనకి రాబోయేది మాఘమాసము, అంతా శుభప్రదమే అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలము మొదలైందంటే మనకి అన్ని శుభకార్యాలే ఉంటాయి అన్నమాట. పెళ్ళిళ్ళు, ఉపనయనాలు అని అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా మాఘమాసంలో అమ్మవారి తిరణాలు అవి కూడా, గ్రామదేవతల పూజలు అవి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మాఘమాసంలో శివారాధన ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఆ శివపార్వతుల అనుగ్రహం, కాశీ విశ్వేశ్వరుడు ఇంకా అన్నపూర్ణాదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా హాయిగా చల్లగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. Thank you.